Hi, welcome to hashtag U. నేను మీ మనోజ్. Andhra Cricket Association అంటే చాముండేశ్వరనాథ్, గోకరాజు, గంగరాజు వంటి పేర్లే వినిపించేవి. అసలు ఏపీసీలో రాజకీయ ప్రమేయం ఉండేది కాదు. కానీ వైసీపీ వచ్చిన తర్వాత సీన్ మొత్తం మారిపోయింది. ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ లోకి వైసీపీ నేతలు ప్రవేశించారు. ముఖ్యంగా విజయసాయి రెడ్డి ఎంటర్ అయ్యారు. సో ఎవరు అవ్వకూడదు ఒక రకంగా ఆయన ఎంటర్ అయ్యారు. సో తన బంధువులతో ఏసీఏను భర్తీ చేశారు. వైసీపీ కీలక నేతల సిఫారసుల మేరకు ఏసీఏ వ్యవహరించేది, వాళ్ళు చెప్పినట్టే వినేది. అడ్డగోలు గలీజ్ వ్యవహారాలకు అడ్డాగా మారిందని చెప్పాలి. దానిపై విమర్శలు కూడా చాలా గట్టిగా వచ్చాయి. సో విమర్శలు వ్యక్తమైన అప్పటి వైసీపీ సర్కార్ పెద్దగా పట్టించుకోలేదు. ఆ, మనకెందుకులే, మనోళ్లే కదా ఉందన్నట్టు వ్యవహరించింది. సో ఇప్పుడు ప్రభుత్వం మారడంతో ఏసీఏ ప్రక్షాళనకు నడుం బిగించిందని చెప్పాలి ఒక రకంగా కూటమి సర్కార్. ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ కు ఇప్పటి వరకు విజయసాయి రెడ్డి అల్లుడు సోదరుడు అరవిందో శరత్ చంద్రారెడ్డి, విజయసాయి సొంత అల్లుడు రోహిత్ రెడ్డి అధ్యక్షుడు ఇంకా ఉపాధ్యక్షులుగా ఉన్నారు. సో గోపీనాథ్ రెడ్డి అనే వ్యక్తితో ఏసీఏ వ్యవహారాలు నడిపించేవారు విజయసాయి. ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడంతో పావులు కదపడం ప్రారంభించింది కూటమి సర్కార్. సో ఎపెక్స్ కౌన్సిల్ మొత్తం కూడా రాజీనామా చేసే యోచనలో ఉంది. ఇరవై ఒకటిన జరగనున్న సమావేశంలో సామూహిక రాజీనామాలు చేయనున్నారు. ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ ను రాజకీయం చేసిన ఘనత మాత్రం విజయసాయి రెడ్డిది అని చెప్పడంలో ఏ మాత్రం సందేహం లేదు. గతంలో రాజకీయాలకు సంబంధం లేని వారు ఇంకా క్రీడాభిమానులు మాత్రమే అసోసియేషన్ లో భాగస్వామ్యం అయ్యేవారు. కానీ జగన్ సీఎం అయ్యాక సాయిరెడ్డి సాయిరెడ్డి విశ్వరూపం చూపించారని చెప్పాలి. దీనిలో ఏమాత్రం మొహమాటం లేదు కూడా. ఎందుకంటే అసోసియేషన్ నుంచి అందరినీ వెళ్ళగొట్టేశారు. తన అల్లుడితో పాటు ఆయన సోదరుడిని కీలక స్థానంలో కూర్చోబెట్టారు. సో తన బినామీగా ఉన్న వ్యాపారి గోపీనాథ్ రెడ్డితో క్రికెట్ వ్యాపారం మొత్తం కూడా మొదలుపెట్టారు. ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ కు దండిగా ఆదాయం వచ్చేది. అలా వచ్చిన ఆదాయాన్ని సాయిరెడ్డి ఇంకా గోపీనాథ్ రెడ్డి వాటాలు చేసుకుని పంచుకునేవారు. వీరు ఏసీఏని చేతుల్లోకి తీసుకోక ముందు నూట ఇరవై కోట్ల ఫిక్స్డ్ డిపాజిట్ ఉండేవి. ఇప్పుడు ఇరవై కోట్ల రూపాయలు కూడా లేనట్టు తెలుస్తుంది. సో అడ్డగోలుగా వాటిని ఖర్చు పెట్టేశారు. రంజీ క్రీడాకారుల ఎంపికలో నిబంధనలు అసలు పాటించలేదు. అంతర్జాతీయ మ్యాచ్లు నిర్వహించినప్పుడు బ్లాక్ టికెట్ల దందాతో దోచుకునేవారు. సో ఏసీబీ నిధులను కడప, పులివెందుల్లో యాభై కోట్ల వరకు ఖర్చు పెట్టారు. హనుమ విహారీ ఉదంతం గుర్తుంది కదా అందరికీ. సో ఏసీఏలో కూడా ఎంత ఘోరమైన పరిస్థితులు ఉంటాయో హనుమ విహారీ ఎపిసోడ్ తెలియజేస్తుంది. ఇంటర్నేషనల్ క్రికెట్ ఆడిన ఆయన్ను పదిహేడో నెంబర్ ఆటగాడితో తిట్టించారు. చివరికి జట్టు నుంచి వెళ్లిపోయేలా వేధించారు. ఆ ఆటగాడు వైసీపీ లీడర్ కొడుకు. పోనీ విహారీ వేరే రాష్ట్రంలో ఆడడానికి ఎన్ఓసి అడిగినా కూడా ఇవ్వలేదు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మాత్రమే ఇచ్చారు. అయితే ఈ నిర్వాకాన్ని బయటపడ పడటంతో కేసులు చుట్టుముడతాయని, జైలు తప్పదన్న భావంతో అపెక్స్ కమిటీ సభ్యులు రాజీనామాకు సిద్ధపడుతున్నారు. సో మొత్తానికైతే విజయసాయి రెడ్డికి బ్యాక్ టైం నడుస్తున్నట్లు చెప్పాలి. మరోవైపు ఏపీసీఏ కొత్త చీఫ్ గా విజయవాడ ఎంపీ కేశినేని శివనాథ్ ఎంపికకు దాదాపు రంగం సిద్ధమైనట్టు తెలుస్తుంది. ఆయన క్రికెట్ అసోసియేషన్లతో మంచి సంబంధాలు కూడా ఉన్నాయి. ఆయన అయితే కొత్త అధ్యక్షుడిగా బాగుంటుందన్న అభిప్రాయం కూడా వ్యక్తమవుతుంది. క్రికెట్ అసోసియేషన్ క్లబ్బులతో పాటు జిల్లా కార్యవర్గాల నుంచి అనూహ్య మద్దతు వస్తున్నట్టు తెలుస్తుంది. దీంతో శివనాథ్ ఎంపిక లాంఛనం అనే సమాచారం జరుగుతుంది. సో నిజంగా ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ కి ఎంపీ శివనాథ్ ఎంపిక కరెక్ట్ అని మీరు అనుకుంటే మా కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి హ్యాష్ ట్యాగ్.